పోటీ పరీక్షలలో గెలుపొందాలంటే జాతీయ, అంతర్జాతీయ విజ్ఞానాన్ని సంపాదించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని చింతలపూడి ఎమ్మెల్యే ఉన్నమట్ల ఎలిజా సూచించారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా చింతలపూడి ప్రభుత్వ పాఠశాలలో సుమారు 3 కోట్ల రూపాయలు విలువైన ట్యాబులను విద్యార్థులకు ఎమ్మెల్యే అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థుల భవిష్యత్ కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వివిధ సంక్షేమాలు ప్రవేశపెట్టి అమలు చేస్తున్నారన్నారు. అనంతరం ముఖ్యమంత్రి పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసిన కేక్ ను ఎమ్మెల్యే కట్ చేసి విద్యార్థులకు, అభిమానులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు కొప్పుల నాగేశ్వరరావు, నాయకులు శ్రీనివాసరావు, దుర్గారావు, మిరియాల దిలీప్, గంధం చంటి, ప్రసాద్, రాజు తదితరులు పాల్గొన్నారు.
మరి విష్ చేశారా బర్త్డేకి? ఏదైతే మన దేశవ్యాప్తంగా విద్యార్థులకు అవసరమైనటువంటి కంటెంట్, సాఫ్ట్ కంటెంట్ అందిస్తూ ఉన్నారో అది పెద్ద అందవేసినటువంటి చెయ్య బైజూస్. ఆ కంటెంట్ని మీ దగ్గర పెట్టి ఇస్తూ ఉన్నారు. ఇందాక మీ మాస్టర్ గారు చెప్పారు, అదేంటంటే మనం ఇక్కడే ఉండి కేవలం మనకు అందుబాటులో ఉన్నటువంటి పుస్తకాలు మాత్రమే చదివి కేవలం ఎక్కడెక్కడ నాలెడ్జే తీసుకుంటే మనం నూతిలో కప్పలాగా మిగిలిపోతాం. ప్రభుత్వ ఉద్యోగం ఏది కావాలన్నా కానీ ఖచ్చితంగా కాంపిటేటివ్ ఎగ్జామ్ రాయాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయకుండా ఏ విధమైనటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు రావు కూడా.